వాళ్ళ తమ్ముడు పేరు ఒకప్పుడు తమ్ముడు నానాసాహెబ్ డెంగ్లే, బాబాసాహెబ్ డెంగ్లే కోసం బాబా వచ్చాడు. వాళ్ళ ఆయన కోసం వచ్చేవాడు ఇక్కడికి షిరిడీకి. ఇది దీని వెనక వేప చెట్టు ఉండేది.
ఎత్తకనది.
గుడి గడువు పెట్టిన తర్వాత వెళ్ళిపోయింది, చనిపోయారు. ముందు వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు ముందుకు వచ్చి బాబా వచ్చి కూడా అక్కడ ఆ ఎంట్రన్స్ ఆ ద్వారం అట్టే ఉంచుకున్నారు. ఇల్లంతా మర్చుకుని ఆ మెయిన్ ద్వారం అటే అటే ఉంచుకున్నారు బాబా. ఇంకో ద్వారం ఇక్కడ ఉండేది. ఇక్కడ బాబా అంటే ఎప్పుడు కూడా అక్కడ పోయి కూడా అపరా అర్ధరాత్రి అపరాత్రి వచ్చేవాడు. ఆయన చూడాలనిపిస్తే వచ్చేవాడు. అది ఏ టైం అయినా రాత్రి కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. వాడు రాగానే బాబా గారు ఇటు తలుపులు వేసుకుంటారు కదా, బాబా రాగానే తలుపులు వాటికనే తెరుచుకున్నాయి. ఆ తలుపులు అట్లా ఉండిపో లోపలికి వచ్చి లోపలికి వచ్చి అప్పుడు అప్పుడు తలుపు కొట్టేవాడు. అర్ధరాత్రి బాబా ఇంకా బాబా అసలు తెలుసు కదా వాళ్ళకి. ఇంకా లేచేప్పుడు ఒక టైం లేచి అప్పుడు కూర్చొని వచ్చి ఇక్కడ ఇక్కడ కూర్చున్నాడు. వేప చెట్టు ఉండేది, వేప చెట్టు కూర్చున్నాడు. ఇంట్లో కూడా పోయాడు కాదు. ఆ ఇల్లు అంటే ఇల్లు పాత ఇల్లు పాత ఇల్లు అట్లా ఉండేది, తీసి కట్టుకున్నారు. ఈ పక్క ముగ్గురు ఆవులు ఉన్నాయి కదా, పాత ఇల్లు అది. అప్పుడు వాళ్ళు కూడా ఇంకా బాబా గారు వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువ అంటే వచ్చి పాలు ఇస్తే తాగేవాళ్ళు. అప్పుడు ఆ పాలు ఇస్తే తాగేవాళ్ళు. తర్వాత ఆ డైలీలతో కూర్చొని పిచ్చ వేప చెట్టు కూర్చొని పిచ్చతో మాట్లాడుతున్నాడు అర్ధరాత్రి. ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏం మాట్లాడుతున్నాడు, ఏదో మాట్లాడుకుని మళ్ళీ ఒక గంట ఉంటే వెళ్ళిపోతాడు అనమాట. అట్లా వెళ్ళిపోయాడు అనమాట. అట్లా ఈ ఇంటి గురించి అప్పుడు అప్పుడు ఆ వేప చెట్టు ఉన్నప్పుడు మేము వచ్చినాం. అప్పుడు వచ్చినప్పుడు ఆ వేప చెట్టు ఉన్నప్పుడు బాబా కూర్చున్న సైడు ఒగరుండేది, ఇంకో పక్క చేదు ఉండేది. షిరిడీలో కూడా అది షిరిడీలో చెప్తారు తీగ అంటే తీగ ఉండగా అక్కడ కూడా ఒగరేదో ఉంటాయి అంతేగాని ఇక్కడ కూడా ఒగరు ఉండేవి అనమాట. వాడు కోసి మాకు ఇచ్చేవాడు ఒకరు. ఇస్తే కూడా అప్పుడు
మేము కూడా తిన్నాం బాబా, మేము కూడా తిన్నాం ఫస్ట్.
తీగ కాదు చేదు ఉండవు, ఒకరు ఉంటాయి, ఒక పక్క మాత్రం చేదు ఉంటాయి. అంటే బాబా గారు ఎక్కడ కూర్చున్నాడో ఆ పక్క మాత్రం ఒకరు. కాబట్టి బాబా గారు ఈ సైడ్ కూర్చున్నాడు. కాబట్టి వాళ్ళకి అప్పుడు ఆ తర్వాత వీళ్ళందరూ ప్రేమగా బాబా గారు మా ఇంటికి వస్తారు, వీళ్ళు కూడా అదే ప్రేమతో మా ఇంటికి బాబా గారు ప్రేమతో వచ్చాడు కాబట్టి బాబా గారు మా ఇంట్లో ఉండాలని ఒక దేవాలయం కట్టుకున్నారు. వాళ్ళు సొంతంగా కట్టుకున్నారు. ఆ తర్వాత కొత్త ఇల్లు అక్కడ కట్టుకున్నారు. ఇంకా వాళ్ళకి ఏదో కొంచెం ఇచ్చారు కూడా. వాళ్ళు ఒక సాలగ్రామం ఆ కుటుంబం బాబా గారు ఇచ్చారు. అప్పుడు మేము ఇప్పుడు చూసి లోపల ఉన్నారు, నిద్రపోతున్నారు. అట్లా బాబా గారు ఇప్పుడు ఒక బావి కూడా ఉండేది. ఆ బావిలో కూడా బావి ఉంటే బావిలో నీళ్ళు ఇక్కడ వర్షాకాలం అంటే వర్ష ఎండాకాలం బాగా ఎండిపోతుంది బావి. తర్వాత వాళ్ళంతా ఎంగిలే వాళ్ళు ఇక్కడ బావి ఊళ్ళో వాటర్ కోసం ఇబ్బంది పడుతున్నారు. బాబా గారు ఆ బావిలో ఆ పూలు చల్లాడు. చల్లిన తర్వాత అప్పటి నుంచి ఆ బావిని పుష్కలంగా ఇంకా వర్షాకాలం ఎండాకాలం ఎప్పుడు కూడా పుష్కలంగా ఉండేది. ఆ బావి పూడ్చారు, ఏం చేశారు మొత్తం కప్పినట్టు అక్కడ ఇక్కడ ఉండేది. గ్రామానికి అంతా సప్లై ఇస్తుంది. అప్పుడు ఎండిపోతున్నప్పుడు బాబా గారు వచ్చి అడిగితే అప్పటి నుంచి ఆ బావి ఎండిపోయేది, ఎప్పుడు ఎండిపోయేది కాదు, అంత ఏ కాలమైనా కూడా. అట్లా పుష్కలంగా ఈ ఊరికంతా నీళ్ళు ఇచ్చేది. అదొక బాబా గారు వాళ్ళకి అది అదొక లీల కనిపించాడు. అట్లా ఇది చెప్తున్నాను బాబా గారు ఇప్పుడు రెండు ఇప్పుడెక్కడో ఎదురు అటు అటు వెళ్ళాం మనం, అక్కడ అక్కడ ఆ ఊరికి వెళ్ళాడు, ఇక్కడ ఈ ఊరికి వచ్చాడు. ఈ రెండు మధ్యలో షిరిడికి మధ్యలో ఉంటుంది, షిరిడి మధ్యలో ఉంటుంది. ఈ రెండు ఊర్లు వెళ్ళాడు, ముఖ్యంగా వెళ్ళేవాడు. అంటే వాళ్ళ కోసంగా వెళ్ళేవాడు. వాళ్ళు రాకపోతే ఆయన వచ్చేవాడు, లేకపోతే ఈయన పిలిపించుకునేవాళ్ళు, లేకపోతే అడిగేవాడు వాళ్ళ గురించి. అట్లా బాబా గారు దానివల్ల ఏం చేస్తారంటే సద్భక్తులు అంటే మంచి భక్తులు ఎక్కడ ఉంటారో భగవంతుడైన వాడు అక్కడికి వెళ్తాడు, వాళ్ళతో సాంగత్యం చేయాలి. స్నేహం ఎవరితో చేయాలంటే మంచి భక్తులతో స్నేహం చేయాలంట. బాబా గారు ఆ స్నేహం కోసం వచ్చాడు కదా అటు ఇటు, లేకపోతే ఆయనకేం పనులు చెప్పేవాళ్ళు, ఏదో రుణానుబంధం, లేకపోతే వాళ్ళతో రుణానుబంధం అంటే ఎన్నో జన్మలు మన రుణానుబంధం భగవంతుడు మనకి ఆయన మనకి కలవటం కానీ జరగటం కానీ జరిగింది. మన కథ కథ వస్తుంది కదా, కాపర్ది అని ఒక కాపర్ది భార్య ఒక ఆమె వస్తుంది కదా, వస్తున్నప్పుడు ఆయనకి ఒకసారి అందరూ బాబా గారు నైవేద్యం తెస్తారు కదా, ఆమె కూడా ఒక పళ్ళెం తెస్తుంది, అందరు తెచ్చిన తర్వాత తెస్తుంది ఆమె. అప్పుడు బాబా గారు అప్పుడు దాకా సైలెంట్ కూర్చొని పల్లె పళ్ళాలు వచ్చిన అందరూ సైలెంట్, ఆ పళ్ళెలు తెచ్చిన తర్వాత వెంటనే ఈ పళ్ళెలు నెట్టేసి అది లాక్కొని తింటాడు. అది బాగా తినేసి ఇంకా ఇంకా మనం ఎవరితో ఎవరు కూడా పెట్టాడు ఆ రోజు. చక్కగా తినేసి అక్కడ కూర్చొని తేనుపుతాడు కూర్చొని. అప్పుడు శ్యామ పక్కన ఉంటాడు కాబట్టి, బాబా ఏంటి బాబా ఇలా ఎంతోమంది మా పళ్ళెలు ముందు తెచ్చారు కదా, మరి అవన్నీ పక్కన నెట్టేసి ఆమె పళ్ళు మాత్రం అందుకొని తింటున్నారు, ఇదేం బాగలేదు, వాళ్ళు ఏమైనా అనుకోరా అని అంటాడు. శ్యామ నీకేం తెలుసు అంటాడు, నీకేం తెలుసు దీని గురించి, నువ్వు చిన్నపిల్లోడివి అంటే, ఇదంతా బాగలేదు అంటే అప్పుడు చెప్తాడు, ఎందుకు చేసిన పని అంటే, మరి గత జన్మలో ఒక జన్మలో ఈమె ఆవుగుండేది ఆవుగుండేది పశు ఆవు ఆవు జన్మ ఉండేది. మరి అప్పుడు ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఆ జన్మ ముగిసిన తర్వాత మళ్ళీ ఒక తోటమాలి ఒక తోటమాల దగ్గర ఒక అమ్మాయి ఉండింది. అది ముగిసిన తర్వాత మళ్ళీ వైశ్యుల ఇంట్లో పుట్టింది, అక్కడ కొన్ని రోజులు ఉన్నది. ఆ తర్వాత మళ్ళీ క్షత్రియులు ఇంట్లో రాజుల ఇంట్లో పుట్టింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత వచ్చిందిరా నా దగ్గరికి. కాబట్టి మరి అంటే నాలుగు జన్మల్లో బాబా గారికి ఆమె సేవ చేసింది. అంటే ఆవుకున్నప్పుడు కూడా ఆవుకున్నాడు సేవ, ఆవు ఆవు అభిషేకం అంటారు చూడండి.
పాలాభిషేకం.
ఆవుగా ఉన్నప్పుడు సేవ, ఆవుగా ఆ పాలంతా కూడా ఆయనకి అభిషేకం ఉపయోగపడుతుంటారు కదా, అట్లా సేవ చేసింది ఆవు. ఆ తర్వాత మళ్ళీ తోటమాల ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ పూలు గీలు కట్టే బాబా గారు భగవంతుడు చేస్తుండేవాడు, అట్లా అక్కడ సేవ చేసింది. ఆ తర్వాత వయసుల ఇంట్లో పుట్టినా కూడా బాబా భగవంతుడు సేవ చేస్తుండేది మనం ఆ భగవంతుడి మీద. అక్కడ మళ్ళీ అక్కడ ముగిసిన తర్వాత మళ్ళీ క్షత్రియుల ఇంట్లో కూడా ఆ సేవ భగవంతుడు సేవ చేస్తుండేది అన్నమాట. అట్లా ముగిసారు, జన్మ జన్మ ముగిసింది. చివరికి బ్రాహ్మణ జన్మలో ఇప్పుడు కూడా మళ్ళీ భగవంతుడు సేవ చేసుకుంటే చివరికి ఆయన దగ్గరకు వచ్చింది కదా. అంటే రుణానుబంధం అంటే రుణానుబంధం అంటే అన్ని నాలుగు జన్మల్లో ఆవు నుంచి ఆమె రుణ భగవంతుడితో రుణానుబంధంతో ఆయన సేవిస్తూ వచ్చింది. అప్పుడు ఏం జరిగింది, ఆవుకున్న మనిషి ఒక ఆవు జన్మ అంటే పశు జన్మ కదా, పశు జన్మ నుంచి ఒక మనిషి శూద్ర జన్మకు వచ్చింది, శూద్ర జన్మ నుంచి వైశ్య జన్మకు వచ్చింది, వైశ్య జన్మ నుంచి క్షత్రియ జన్మ, క్షత్రియ జన్మ బ్రాహ్మణ జన్మ, ఉత్తమ జన్మ, ఉత్తమ జన్మ అంటారు. బ్రాహ్మణులు ఉత్తమం అంటే భగవంతుడు వాళ్ళు మొదటి జన్మ, మొదట వాళ్ళకి భగవంతుడికి దగ్గర అన్నమాట. అప్పుడు ఆ జన్మలోకి వచ్చింది. ఇప్పుడు మరి ఇప్పుడు కూడా భగవంతుడి సేవ చేస్తుంది. కానీ ఇప్పుడు అందుకని ఏంటంటే నాలుగు జన్మలు నాకు అన్నం పెట్టి పోషించింది తల్లి ఆమె, కాబట్టి ఆ ప్రేమ ఉండదు అంటాడు.
ఒక జన్మ ప్రేమ కాదు కదా, నాలుగు జన్మలు. అంటే ఆ ప్రేమ చేత నేను తింటున్నాను, నీకు ఇదేం తెలుసు నీకు అన్నాడు. ఇప్పుడు ఏదో చూసినా కానీ ఇప్పుడేదో వచ్చి తిన్నాను అనుకుంటా, కానీ నాలుగు జన్మలతో నాకు ఆ సాంగత్యం ఉంది కాబట్టి ఆ ప్రేమ చేత ఇప్పుడు తినాలనిపిస్తుంది కదా. నీ బిడ్డ ఎక్కడికి వెళ్ళొద్దు, హైదరాబాద్ చదువుకుంటుంది, మరి ఇంటికి వచ్చిన తర్వాత మరి అన్న అమ్మ చేత వంట తినాలనిపిస్తుందిగా, ఎక్కడ అక్కడంత తిన్నా కూడా అట్లే ఆ ప్రేమ ఎక్కడ పోతుంది, పెట్టిన ప్రేమ. కాబట్టి అలాంటి ఒక ప్రేమ ఉండబట్టి మరి ఆ పళ్ళు తీసుకున్నాడు. అట్లా మరి ఈ ఇంటిలో మరి గృహ ఏదో సంబంధం అలాంటి ఒక అనుబంధం ఉండబట్టే కదా బాబా గారు మరి ఇంటి కోసం ఇక్కడికి ఎత్తుక్కుంటూ మరి వచ్చి ఆ ఇంట్లో ఏదో ఒక పాలు ఒక గ్లాస్ పాలు తాగితే ఆయన తృప్తి పడుతున్నాడు కదా. ఆడితో కూర్చొని పిచ్చపాటు రోజు మాట్లాడుకుంటాడు కదా, అక్కడికి అక్కడికే పోతుంది. అంటే అంత ప్రేమ, ఎక్కడో ప్రేమ ఉంటేనే వచ్చేది భగవంతుడు. కాబట్టి భగవంతుడిని మనం మన ఇంటికి రప్పించాలంటే అదే ప్రేమ. మనం పెట్టే చేతులు ఉండాలి, తర్వాత ప్రేమ ఉండాలి, పెట్టే చెయ్యి ఉండాలి, ప్రేమ ఉండాలి. పెట్టకుండా ఆయన రాడు కదా. పెడుతూ ఉంటే ఆయన ప్రేమతో పెడుతూ ఉంటే ఆయన వస్తాడు మన ఇంటికి, మన పిల్లలు వస్తాడు. ఇప్పుడు ఇంటికి పిలిచి రాలేదు కదా, అట్లా వచ్చేసాడు. మరి షిరిడి మరి అరవై ఆరు సంవత్సరాలు బాబా షిరిడీలో ఉంటే మరి ఎంతమంది పిలిస్తే పోను బాబా, ఎక్కడికి పోను బాబా, మరి ఆయనకై అంటూ వచ్చి ఇంట్లోకి వచ్చాడంటే మరి అది విచిత్రమే కదా, ఆశ్చర్యం కదా. ఇప్పుడు అంత ప్రేమ గల కుటుంబాలు కాబట్టి మనం కూడా ఒకసారి దర్శించడం అనేది మన ధర్మం. ఎందుకంటే బాబానే వచ్చాడంటే మనంత
సాయినాథ్ మహారాజ్కి.
బాబాని బాబా నా కుటుంబం ఎత్తుకుని మనం కనీసం ఆ కుటుంబంలో అడుగు కనీసం అడుగు పెట్టే పోవాలి కదా, వాళ్ళు మనకు తెలియకపోయినా పర్లేదు. బాబా గారు వచ్చాడు ఒక ప్రేమతో మనం కూడా వస్తే మంచిదిగా. కాబట్టి అది ఆ గుర్తు మనం కూడా పెట్టు, మనల్ని కూడా ఆయన గుర్తు పెట్టుకున్నాడు. అరే నా పిల్లలు కూడా వచ్చారు నా దగ్గరికి, నేను నా ఇంటికి పోయారు. కాబట్టి అట్లా మనం ఆ కుటుంబాన్ని దర్శించుకోవడం కూడా మనకి ఏంటంటే వాళ్ళకి అంత ఏదో ఉంటే వస్తాడు ఆయన, కాబట్టి మనం కూడా వచ్చాం అంతే సంతోషం. అక్కడ కుటుంబం దర్శించుకున్నాం అంతే అయిపోయింది. అట్లా ఇది ఒక కుటుంబం. తర్వాత ఇంకా అలిగి బాలే బాబా అలిగి వెళ్ళేవాడు ఆయన, అప్పుడప్పుడు అలిగేవాడు షిరిడి వాళ్ళు, నాకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు, చీకాకు పెడుతున్నారు అని చెప్పేసి, అంటే ఏదో ఆ బాబాకి డబ్బులు ఇవ్వమని అదేదో చీకాకు పెడుతున్నాడు. అప్పుడు ఒకసారి అలిగేసి నేను ఉన్నాను షిరిడి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళి అప్పుడు ఇట్లా షిరిడి అటే అటే దారిలో అటు అడ్డదారి బట్టి వెళ్ళిపోయాడు. అటు వెళ్ళి అక్కడ రుయి అనే గ్రామంలోకి అక్కడ పోయి కూర్చున్నాడు. అక్కడ ఒక వేప చెట్టు హనుమాన్ దేవాలయం ఉంటుంది, అక్కడ కూర్చున్నాడు. అక్కడ తర్వాత ఇంకా మహల్సాపతి పాపం వీళ్ళు తాత్యా గోతే పాటు బైజామ కొడుకు వీళ్ళంతా బతిమలాడుకున్నాడు బాబాని, బాబా రండి బాబా మేము మిమ్మల్ని దండిస్తాం, మిమ్మల్ని ఎవరే ఉన్నారు అని చెప్పేసి వాడు బతిమలాడు బతిమలాడితే అప్పుడు వచ్చేవాడు. అలిగిపోయి ఊరు అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ మనం అక్కడ ఆ ఊరు కూడా వెళ్తాం.
రుయి.
కాబట్టి ఇవన్నీ బాబా గారు తిరిగిన ఏ ఇంకెక్కడ తిరగలేను, ఇంకా షిరిడి చుట్టూ షిరిడీలు తిరిగాడు కానీ ఇంకెక్కడ బయట ఎక్కడ తిరగలేను. కాబట్టి అక్కడ రావటం.